ఎక్కడ నుండి వచ్చినా ఈ సభను చూడడానికి వచ్చినావా, లేదంటే ఎందుకు వచ్చినావు ఇక్కడికి?
వరికోలు గ్రామం మాది. కేసీఆర్ సభ పెడతానంటే మాకు చాలా సంతోషం కలుగుతుంది. మాకు పదిహేను వందల ఎకరాలల్లో సభ పెడతాండు, ముందుకు మళ్ళా తండు అంటే మాకు సంతోషం కలుగుతుంది. మాకు రావాలని సుత దేవునికి మొక్కుతున్నాం. ఈ పది లక్షల మందికి మాకు ఇక్కడ భారీ ఎత్తున సభ జరుగుతుంది, సక్సెస్ అవుతుంది, సక్సెస్ఫుల్. మాకు రైతు బంధువు రెండు కిస్తీలు ఎగదెంగిండు Revanthreddy. ఇరవై ఐదు వందలు లేడీస్కి ఇస్తానన్నారు, ఇంతవరకు లేదు. తులం బంగారం అన్నాడు, తులం లేదు. పెన్షన్లు సూతలేవు. సన్న బియ్యం అన్నాడు, ఆ సన్న బియ్యం సూతలేదు. అవగోలిత్తాలు నీళ్లు లేక పంటలు ఎండిపోతున్నాయి. మాకు కేసీఆర్ రావాలని మాకు సభ పెడతాడని కొంచెం తెలివంగానే మాకు చాలా సంతోషం కలుగుతుంది. మళ్ళీ కేసీఆర్ ముందుకొస్తాడు, Revanthreddy వలిగిపోతాయి.
ఇప్పుడు మళ్ళీ కేసీఆర్ కేసీఆర్ని యాద్ చేసుకుంటున్నా తెలంగాణ రాష్ట్ర ప్రజలు.
పాలన మళ్ళీ మాకు కేసీఆర్ రావాలని మాకు సిద్ధంగా మాకు చాలా సంతోషంగా కలుగుతుంది. మాకు
అంటే ఎందుకని ఇప్పుడు జనాలు కేసీఆర్ పరిపాలన చూసి పది సంవత్సరాలు విధ్వంసం సృష్టించిండు తెలంగాణ రాష్ట్రంలో అన్నట్టుగా మళ్ళీ ఇంటికి పంపించిండు కదా, అంటే పనులు సక్రమంగా చేయలేదు, తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని ఆదుకోలేదు అన్నట్టుగా తెలంగాణ ప్రజలు చూసి కేసీఆర్ ఇంటికి వంచిన పరిస్థితి. మళ్ళీ ఇప్పుడు జనాలు మళ్ళీ కేసీఆర్ని రావాలి, కేసీఆర్ ఎందుకు
కాకముందే మళ్ళీ మార్పు వచ్చింది, చేసేది ఏం లేదు.
ఎందుకని
ఈ సంవత్సరం కానే కాలేదు Revanthreddy పాలన, అసలు మార్పే వచ్చింది. కేసీఆరే కావాలని మళ్ళీ అందరు జనాలంతా ముందు వెళ్తున్నారు, సభ జరుగుతుంది ఖచ్చితంగా. కేసీఆరే ముఖ్యం మాకు, దేవుడు కేసీఆర్. ఆయన Revanthreddy చేసిన పనులు ఏం లేవు, దొంగలు వాళ్ళు మొత్తం దొంగలే. కేసీఆర్ చేసిన పనులు డబుల్ బెడ్రూమ్లు కట్టలేదు అంటాడు, ఊరూరుకు పోదాంపా, ఎక్కడెక్కడ కట్టలేదు మొత్తం రూపీసుకుందాం. కరీంనగరా, హైదరాబాదా, మన సికింద్రాబాదా, ఇటు కొత్తగూడెం, ఇల్లందు, ఇవన్నీ డబల్ బెడ్రూమ్లు కట్టినవి బొచ్చడు ఉన్నాయి. కట్టలేదు కట్టలేదు అని డ్రామా Revanthreddy ఎక్కడన్నా కట్టండి. నువ్వు చేసిన పనులు ఏవో చెప్పు. ఇప్పుడు ఇప్పుడు చేసిన పనులు ఏవి? నాలుగు వందల ఎకరాల భూమి అమ్ముక
కేసీఆర్ హయాంలో ప్రతి ఒక్క ఊర్లో డబల్ బెడ్రూమ్ కట్టిల్లా? కట్టిల్లా చూపిస్తావు ఎక్కడన్నా?
చూస్తా చూస్తా. ఇప్పుడు మా వరకోలునే చూస్తప్ప నూట ఐదు ఇండ్లు, సీసీ కెమెరాలు, సీసీ రోడ్లు, ఆసరా పెన్షన్లు, అప్పుడు ఇవన్నీ మాకు యాభై నూట యాభై మందికి భూములు వచ్చినాయి. దళితులకు, పేదవాళ్లకు, దళితులకు భూములు వచ్చినాయి. ఇప్పుడు ఒక్కరి లేదు, ఏది లేదు. అంత ఏదో ఏదో చెప్తాండు, మాట మాయలు చెప్తాండు, ఇది అంటాండు అది అంటాండు, జేబులు రింపుకునే కత్తి చేసిండు. నాలుగు వందల ఎకరం యూనివర్సిటీ దగ్గర అమ్మే ప్రయత్నం చేసిండు, ఈ జేబు రింపుకునే ప్రయత్నం చేస్తాండు. తొక్కుకుంటూ వచ్చిండట. మరి ఏ ఎక్కడి నుండి తొక్కుకుంటూ వచ్చిండు ఈయన? నేను తొక్కుకుంటూ వచ్చినా నల్లమల్ల అడుగులకెళ్ళి, నల్లమల్ల అడుగులకెళ్ళి తొక్కుకుంటూ వచ్చిండట. కేసీఆర్ కన్నా నువ్వు మించి మీరు మించిపోయినావు. ఆయనే మొత్తం ఉద్యమం చేసి రాజకీయం పుట్టుబూర్నవే ఆయనది. నువ్వు మొన్న మొన్న గోసిపొట్ట పెట్టలే. రాష్ట్రంలో ఆయన నాయకుడు. నువ్వేది నువ్వు చేసిన పని ఏది? నేను నల్లమల్లోడలకి వెళ్ళి దొక్కుకుంటూ వచ్చిన. ఏమి దొక్కుకుంటూ వచ్చినావు? ఎక్కడికి వెళ్ళి వచ్చావు? ఏడికెళ్ళి వచ్చినావు? నువ్వేం చేసినావు? నువ్వు అంతా కొడితే జానలు లేవు, నువ్వు అంతా కొడితే పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు. నువ్వు ఇంట్లో ఒక్క పరక మందం శుద్ధ చేయలేదు. ఆయన చేసిన దాంట్లో పరక మందం చేయలేదు. నువ్వు చేస్తావో నీ పార్టీ ఎంత దూరం పోతుందో ఇంకొక నాలుగు నెలల
అంటే Kcr చేసినాయి కనిపిస్తున్నాయి మీకు, Revanthreddy చేసినాయి కనిపిస్తలేదు. ఇప్పుడు ఆరు గ్యారెంటీలు అమలు చేసిండు కదా మీకు, రైతు బంధు అనుకుంటా, రుణమాఫీ అనుకుంటా, ఇవన్నీ చేస్తా ఉన్నాడు కదా, ఎందుకు కనిపిస్తలేదు నీకు?
కనబడతలేవు. రుణమాఫీ ఇంకా కానే కాలే, రుణమాఫీ కాలే, ఇంకా కాలే, ఇంకా ఇరవై ఇంకా పదహారు లక్షల మంది ఉన్నారు. వాళ్ళకి అసలే కాలే.
అవునా?
రైతు బంధు వెగదెంగిండు, రైతు బంధు జోలే లేదు. ఇప్పుడు వచ్చే నెల పడాల మళ్ళా. రైతు బంధు పడుతుందా లేకపోతే స్టేజ్ బిక్కొని కుర్చీ బిక్కొని వెళ్తాడా? ఇది ఖచ్చితంగా ఖాయం. Kcr గెలుస్తాడు, మళ్ళీ Kcr ముందుంటాడు. Kcr ఈ సభ పది లక్షల మంది పదిహేను లక్షల మంది ఖచ్చితంగా వస్తాను.
అంటే ఇది నీ మాటనా జనం మాటనా?
నా మాటే. జనాలు చూస్తే మొత్తం ఎక్కడికి పోయినా నేను బెల్లంపల్లి నిజామాబాద్ నుండి వెళ్ళి నిన్న మొన్నటి కాడికి వెళ్ళి ఎంక్వైరీ చేసుకుంటా వస్తాను.
ఇక్కడ అంటే ఈ సభ ఏర్పాటు స్థలాన్ని చూడడానికి.
నిజామాబాద్ కాడికి వెళ్ళి మొత్తం అక్కడికి వెళ్ళి మొత్తం నేను ఎంక్వైరీ చేసుకుంటా వస్తాను. ఈ సభకి ఇక్కడికి ఖచ్చితంగా త్వరలో వస్తాను. ఖచ్చితంగా Kcr మాటే, Kcr గెలిపే.
కానీ ఇప్పుడు నువ్వేమో జనాలు రావాలి మళ్ళీ Kcr ని యాడ్ చేసుకుంటా ఉన్నారు, మళ్ళీ Kcr మళ్ళీ అది రాబోయే రోజుల్లో అధికారం రావాలి అన్నట్టుగా నువ్వు మాట్లాడుతూ ఉన్నావు కదా. మరి Revanthreddy ఇట్లా చెప్పుకొస్తుండేంది, మళ్ళీ Kcr అనే వ్యక్తిని నేను లేకుండా చేస్తా అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు కదా.
అదే నేనేమంటున్నా, ఆ యుత్తుత్త మాటలు పిత్తు మాటలే. నేను నల్లమల్ల అడవులకి వెళ్ళి దొక్కుంటూ వచ్చినా, మరి ఏది నువ్వు దొక్కకుండా వచ్చి నువ్వు ఎక్కడికి వెళ్ళి వాళ్ళకి కొట్టొచ్చావు? నువ్వేం చేసినావు? ఈ రైతు బంధు వేస్తలేవు. వచ్చే నెల రైతు బంధు వేయాలి, డేటు ఫిక్స్ డేటు. నువ్వు వేస్తావా ఊడబెక్కుంటావా? అది దాని జోలే లేదు. ఇప్పుడు ఇండ్లు అన్నాడు, ఇందిరమ్మ ఇండ్లు అన్నాడు, అవి ముగ్గులే లేవు, అవి ఏదే లేదు. ఇరవై ఐదు వందలు అన్నాడు లేడీస్కు. ఈ బస్సు ఏం పనికి పెట్టిండయ్యా? నువ్వు నువ్వు ప్రభుత్వం ఉన్నావు సరే ఓకే, నీ నీ ప్రభుత్వం ఈ బస్సు పెట్టినందుకు నువ్వే లాస్ కదా. దీనికి ఒక కెపాసిటీ ఒక ఒక బడ్జెట్కు పోవు కదా.
అవును.
ఎవరు పోతానులయ్యా ఈ ఈ బస్సుకు? అంత లేడీసే గుంజుకుంటాను, సిగలు సిగలు పట్టుకుంటాను. అంత రాజ్యాంగంలో మొత్తం అంత లవర్లు గివర్లు అని అంత ఉనక దంచుకుని కొట్టుకుంటాను. లేడీస్ ఖరాబ్ అవుతుంది ఈ బస్ చేయబట్టి, లేడీస్ ఖరాబ్ అవుతుంది. ఎక్కడ పడితే అక్కడ బస్ ఎక్కి దొంగతనాలు పోతాను లేడీస్. ఎరికైనా అవ్వయ్యను బెదిరించి నేను గిడి వేస్తా గాడి వేస్తా అని నాశనం అయి పదహారు వల్ల అవుతాను. ఏమిటికయ్యా ఈ బస్సు పెట్టి ఎవరు పోతాను? వాళ్ళకి ఉద్యోగాలకే ఉన్నాయం సేఫ్టీ. అయితే ఖాళీగా ఉన్న మంచి ఇంట్లో వాళ్ళని బయట వేసిండు లేడీస్ను. ఈ బస్సు పెట్టిన లాభమే లేదు.